ప్రధానమైన అంగము. సర్వము ఎన్నికలే కాదు. ఎస్, మీతో నేను ఏకీభవిస్తున్నాను.
ఉమ్.
ఎన్నికలు is not everything, but ఎన్నికలు is important organ and important ప్రక్రియ ప్రజాస్వామ్యంలో.
um.
కాబట్టి ఈ ఇంపార్టెంట్ ప్రక్రియలో పాల్గొంటున్న మనము, దేశ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటారు ఎన్నికల్లో. వివిధ రాజకీయ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తుంటారు, కొంతమంది గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు. ఇవన్నీ మనకు స్వతంత్రం వచ్చిన కొత్తల్లో ఆ టూ మెంబర్ పార్లమెంట్ కూడా ఉండేది రాజు గారు. టూ మెంబర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అంటే అందులో ఓ ఓసీ ఉంటారు, ఎస్ఏ ఉంటారు.
ఉమ్. అవును.
అక్కడి నుంచి కొన్ని మన విధానాలు మార్చుకుంటూ వచ్చాము. ఈరోజు భారతదేశ ప్రజాస్వామ్యము I can say proudly, గర్వంగా చెప్పగలను, democracy, mother of all democracies in the world. ప్రపంచంలో ఉండే అన్ని ప్రజాస్వామ్యాలకి తల్లి లాంటిది భారతదేశ ప్రజాస్వామ్యం.
ఉమ్.
మన పక్క దేశాలు అనేక మనం చూసాము, పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, మిగతా అనేక ఆఫ్రికన్ కంట్రీస్ లో మనం చూసాము. సైనిక తిరుగుబాట్లు రావడము, ఎన్నికైన ప్రభుత్వాలు కూల్చేయడము, అధ్యక్షుల్ని ప్రధానమంత్రులను చంపేయడము, ఆ అస్తవ్యస్తాలు చేయడము ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కొన్ని ఆ దేశాల్లో.
ఉమ్.
మన పక్క దేశాల్లో బంగ్లాదేశ్ లో చూసాం అనేక సార్లు, పాకిస్తాన్ లో చూసాం అనేక సార్లు.
ఉమ్.
ఇప్పటికే మాజీ ప్రధాని జైల్లో ఉన్నాడు, ఆ నవాజ్ షరీఫ్, సారీ ఆయన ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు, నవాజ్ షరీఫ్ పారిపోయాడు అనుకోండి, అది వేరే సంగతి.
అవును. ఉమ్. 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 అవును. ఉమ్.
అంటే మనము ఏ నిర్ణయమైనా ప్రజాస్వామ్యం ద్వారా అసెంబ్లీ, పార్లమెంట్ చర్చల ద్వారా నిర్ణయాలు తీసుకొని అవసరం వస్తే ప్రభుత్వాలను మారుస్తాము, లేదా మంచిగా ఉంటే ఆ ప్రభుత్వాలే కంటిన్యూ చేస్తాము.
అవును. ఉమ్.
నేను చెప్పినట్టుగా ఎన్నికల ప్రధానమైన ప్రక్రియ. జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్కి ఎన్నికయ్యారు రెండు సార్లు, ఒకసారి ఎన్నికయ్యారు, తర్వాత మళ్ళీ రాజీనామా చేసి తండ్రి గారు చనిపోయిన తర్వాత పార్లమెంటుకు అత్యధిక మెజార్టీతో పార్లమెంటుకి వెళ్ళారు. తర్వాత ఆ మూడు సార్లు నాలుగు సార్లు అసెంబ్లీకి ఎన్నికయ్యారు. ఎందుకు ఎన్నికలు ఎందుకు అంటే వాళ్ళ ప్రశ్న ఏమి, అసెంబ్లీకే రావాలంటే మరి అసెంబ్లీకి రానప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడం ఎందుకు? అసెంబ్లీకి రావడం అనేది ఎన్నికైన ప్రజా అభ్యర్థి యొక్క ప్రధాన బాధ్యత, మౌలిక బాధ్యత, నైతిక బాధ్యత, ప్రజాస్వామ్య బాధ్యత.
ఉమ్.
కాబట్టి ఎన్నికలు ఎందుకు పాల్గొనడం?
ఉమ్.
మీరు ఈరోజు మేము బయట మాట్లాడతాం కదంటే మాట్లాడవచ్చు, ఎన్నికల్లో ఎన్నిక కాకుండా పాల్గొనకుండా బయట ర్యాలీలు పెట్టుకోవచ్చు, మాట్లాడచ్చు. బట్ బీయింగ్ ఎలక్టెడ్
ఇక్కడ ఒకటి సార్, ఎస్, ఇక్కడ ఆంజనేయ రెడ్డి గారు, ఇక్కడ ఒకటి, ఇప్పుడు సాధారణ పౌరులకి ప్రజాప్రతినిధికి ఉన్న తేడా అదే. ఇప్పుడు సాధారణ ప్రజలు మీరు కానీ నేను కానీ లేకపోతే జనరల్ పబ్లిక్ అసెంబ్లీలోకి పోయి మాట్లాడేటటువంటి ఛాన్స్ ఉండదు వాళ్ళకి.
మాట్లాడుతున్నాం.
అయితే వీళ్ళకి మాత్రమే వచ్చినటువంటి ఒక ప్రివిలైజేషన్, ప్రజలందరూ కూడా కలిసి, ఈ ప్రజలంతా కలిసి మా తరపున మీరు వెళ్ళండి అసెంబ్లీకి, నియోజకవర్గంలో ఉన్న మూడు లక్షల మంది వెళ్ళలేరు కాబట్టి మా తరపున మీరు వెళ్ళండి.
నేను నేను ఎప్పుడు చెప్తుంటాను రాజు నేను I I always I Always use to say, నేను మూడు సార్లు అసెంబ్లీకి పోటీ చేశా, ఒకసారి కేవలము మూడు వందల ముప్పై ఓట్లతో ఓడిపోయా.
yeah
అందరికీ వీలు కాదు కదా అసెంబ్లీకి రావడం. అది ఎంతో అదృష్టం చేసుకుంటే ప్రజలు మిమ్మల్ని ఎన్నిక చేసి మా తరఫున మాట్లాడండి అనేది ఎంత గొప్ప కార్యక్రమం, అది ఎంత గొప్ప అదృష్టం అది.
Very good sir. Yes.
ప్రజల కోసం నేను నా గొంతు విప్పుతున్నాను అసెంబ్లీలో అని చెప్పడం ఏదైతే ఉందో అది మనందరూ కూడా వచ్చే అవకాశం అది రాదు కదా. ఇక్కడ ఉండే నాకైతే తెలియదు ఎవరో శాసనసభలు ఉన్నా అని అనుకోవడం లేదు, but it's a wonderful opportunity, ఒక అదృష్టం అది.
Yes.
దాన్ని వెళ్ళి మీకు ఇచ్చిన బాధ్యత నెరవేర్చాలా, ప్రభుత్వాన్ని నిలదీయాలా, ప్రభుత్వం తప్పులు చేయకుండా ఉండదు, చేస్తారు, మీరు తప్పులు చేస్తున్నారన్నారు. ఒకటి, మీరు కొత్తగా ఎన్నికైన వాడు కాదు. ఎంఏ జగన్మోహన్ రెడ్డి గారు, if I'm correct, నేను కరెక్ట్, ఈరోజు నాలుగోసారి అని అసెంబ్లీకి ఎన్నికయ్యాడు ఆయన. రెండు సార్లు పార్లమెంట్కి, ఐదు సంవత్సరాలు ఈ భారతదేశంలో ఒక ప్రధానమైన రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఆయన ఎలగబెట్టాడు.
Yes.
మరి అటువంటి వ్యక్తి ఈరోజు నేను అసెంబ్లీకి రాను, పాదయాత్ర పాదయాత్ర చేయడానికి ఎవరికి అభ్యంతరం లేదు, ఆయన ప్రజల్లోకి పోవచ్చు.
పనిచేశాడు.
But what is your primary responsibility as an M L A, as people's representative?
Yes yes.
Primary responsibility is అదే. అందుకనే చెప్తున్నారు సార్, అసెంబ్లీలో పార్లమెంట్లో మనం ఏమంటాం, టెంపుల్స్ ఆఫ్ డెమోక్రసీ అంటాం, ప్రజాస్వామ్య దేవాలయాలు.
Okay sir. Yes.
ఆ దేవాలయాలకు వచ్చి ప్రజలకు పూజ చేయాలా, ప్రజలు పూజించాలా.
అవును.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని నేను ఆహ్వానిస్తున్నాను, స్వాగతిస్తున్నాను.
Yes.
వారు ఆ నిర్ణయం కొనసాగించాలా, ప్రభుత్వాన్ని తప్పులు చేస్తుంటే నిలదీయాలా, గతంలో జరిగిన ప్రభుత్వాల్లో ఏదైనా పొరపాట్లు జరుగుంటే వాటికి సమాధానం చెప్పాలి.
Very good. Yes.
రెండవది, నేను కూటమి ప్రభుత్వానికి కూడా సలహా ఇస్తున్నాను, ఎవరో కూడా ప్రతిపక్ష నాయకుడిని డిస్టర్బ్ చేయొద్దు దయచేసి.
Okay sir.
ఆయనకు గుర్తింపు లేకపోవచ్చు, opposition leader గా గుర్తింపు లేకపోవచ్చు, but allow him to
Yes. Okay sir. Very good. Yes yes. Right right.